జాను రిలీ జానపద పాటలతో చాలా ఫేమస్ అయింది. యూట్యూబ్లో ఫోక్ సాంగ్కు హుషారుగా స్టెప్పులేస్తూ జాను తర్వాత ఢీ సెలబ్రిటీ స్పెషల్ 2లో షో విన్నర్గా నిలిచింది. 10వ తరగతిలోనే పెళ్లి చేసుకున్న ఈ డాన్సర్కు ఓ కుమారుడు కూడా ఉన్నాడు. భర్తతో విభేదాల కారణంగా వీరు విడిపోయారు. అయితే జాను ఏం చేసినా సరే కొందరు తనను విమర్శిస్తూనే ఉన్నారు. ఈ మధ్యన ఓసారి మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమే అంది. దాన్ని కూడా తప్పుపడుతూ తనను ట్రోల్ చేస్తున్నారు. ఈ విమర్శలపై జాను రిలీ భరించలేకపోతున్నాను. నన్ను టార్గెట్ చేయడం ఆపండి అంటూ బోరుమని ఏడుస్తుంది. ఈ మేరకు పలు వీడియో షేర్ చేసింది. నా జీవితంతో ఆటాడుకుంటున్నారు. నేను నవ్వితే ఓవరాక్షన్. నాకు పద్ధతి తెలియదు కదా. ఫోక్ ఇండస్ట్రీకి పద్ధతి చీర కట్టుకుని డాన్స్ చేసింది నేనే. కెమెరా ముందు ఒకలా, వెనుక ఒకలా ఉండను. అందరితో నవ్వుతూ ఉంటాను. నేనేం చేసినా తప్పు అంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో నా వాయిస్కు గలీజ్ మాటలు యాడ్ చేస్తున్నారు. అవి నా కొడుకు చూడడా? ఎక్కడికైనా వెళ్లి చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగానే చనిపోతే మాత్రం మీరే కారణం. ఇంత నరకమా? మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. మా అమ్మానాన్న నన్ను చిన్నప్పటి నుంచి ఒక మాట అనకుండా పెంచారు. కానీ ఈ రోజు అడ్డమైన వెధవలతో మాటలు పడుతున్నాను. సూసైడ్ తప్పు అని నలుగురికి చెప్పేదాన్ని. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. వాళ్ళు పడే బాధల వల్లే చనిపోవట్లేదు. మీరు చేసే రచ్చ తట్టుకోలేకనే చనిపోతున్నారని. నా వల్ల కావట్లేదు. నా ఓపిక నశించింది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అన్నయ్యతో మాట్లాడినా, అక్కతో మాట్లాడినా, నవ్వినా, కూర్చున్నా ఎందుకు నిందలేస్తున్నారు? నా గురించి మంచి పెట్టొచ్చు కదా. బాధ తట్టుకోలేకపోతున్నాను. నా జీవితంతో ఆటాడుకోవడం ఎందుకు? నా వల్ల మీకేమైనా హాని జరిగిందా? నా కొడుకును బాగా చదివించి మంచి స్థాయిలో చూడాలనుకుంటున్నాను. అప్పటి వరకు నేను బతకనని అర్థమవుతుంది. నేను మధ్యలోనే చనిపోతాను అంటూ జాను వెక్కి వెక్కిన ఏడుస్తుంది.